Hi, hello, welcome to Aadab News. నేను సాయి. రాజకీయాలను కేసులను విడదీసి చూడలేమని, రాజకీయాలకు వచ్చిన తర్వాత కేసులు సహజమని కొందరంటే, కేసుల నుంచి తప్పించుకోవడానికి కూడా రాజకీయాలు అవసరమని, పార్టీల మార్పు అనివార్యమని అనేవారు మరికొందరు. ఏది ఏమైనా రాజకీయ నాయకులపై పలు కేసులు నమోదవటం అత్యంత సహజమైన చర్యలు ఇవి. అయితే ప్రజా సమస్యలపై ధర్నాలు, రాస్తారోకోలు చేస్తూ నిరసన తెలుపుతున్నప్పుడు పోలీసులు పెట్టే కేసులకు, అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో దర్యాప్తు సంస్థలు పెట్టే కేసులకు చాలా తేడా ఉంటుంది. ఈ సంగతి అలా ఉంటే కవితకు సుప్రీంకోర్టు కండిషనల్ బెయిల్ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇలా బెయిల్పై బయటకు రావటం, వచ్చిన తర్వాత కవిత చాలా ఎమోషనల్ అయిపోయారు. తాను Telangana బిడ్డనని, Kcr కూతురునని చెప్తూ తాను ఎలాంటి తప్పు చేయలేదన్నారు. తన 18 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎలాంటి అవినీతికి పాల్పడలేదని, గతంలో తాను మొండిగా ఉండేదానని, ఇప్పుడు జగమొండిగా మార్చారని ఆమె ఫైర్ అయ్యారు. ఇక ఆ సంగతి అలా ఉంటే కవితతో పాటు మరో ఇద్దరు మాజీ సీఎంల కుమార్తెలు కూడా గతంలో జైలుకి వెళ్ళిన సంగతి మీకు తెలుసా? అందులో ఒకరు ఏకంగా అండమాన్ జైల్లో ఉన్న సంగతి తెలిసిందా? అనూహ్యంగా ఆ ఇద్దరు జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఎన్నికయ్యారని తెలుసా? ఎస్, ఆ వివరాలు ఏంటంటే, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, Telangana రాష్ట్ర మాజీ సీఎం కుమార్తె కవిత 5 నెలలకు పైగా తీహార్ జైల్లో ఉన్నారు. సుప్రీంకోర్టు బెయిల్తో బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి సౌత్ గ్రూప్తో చేతులు కలిపి దాదాపు 100 కోట్ల మేర ఆప్ నాయకులకు అందించారన్నది ఆమెపై ప్రధానంగా ఉన్న ఆరోపణ. అయితే కవితతో పాటు గతంలో మరో ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల కుమార్తెలు జైలు జీవితం గడిపిన వారే. వీరిలో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి కుమార్తె కనిమొళి ఒకరు కాగా, బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె మీసా భారతి ఇంకొకరు. వీరు ఏ ఏ కేసుల్లో ఎన్ని రోజులు జైల్లో ఉన్నారో ఇప్పుడు చూద్దాం. తమిళనాడు మాజీ సీఎం దివంగత కరుణానిధి కుమార్తె కనిమొళి 2007 నుంచి 10 అంటే ఏకంగా 3 సంవత్సరాలు అండమాన్ జైల్లో ఉన్నారు. అప్పట్లో సంచలనం సృష్టించిన 2G spectrum case, ఇక అప్పట్లో కేంద్ర సమాచార శాఖ మంత్రిగా ఉన్న డిఎంకే ఎంపీ రాజాతో చేతులు కలిపారని, ఈ కుంభకోణంలో కీలక పాత్ర పోషించారని సిబిఐ ప్రధాన ఆరోపణ. అయితే ఈ కేసులో సుదీర్ఘకాలం పాటు జైల్లో ఉన్నారు కనిమొళి. తర్వాత ఆమెకు బెయిల్ లభించింది. అయితే కనిమొళి జైల్లో ఉన్న సమయంలో Congress కాస్త దిగి వచ్చి Congress లో చేతులు కలిపేందుకు సిద్ధమైన ప్రకటించిన తర్వాత ఆమెకు బెయిల్ వచ్చిందని చెప్తుంటారు. ఇక ఇటీవల ఎన్నికల్లో ఆమె ఎంపీగా గెలిచారు. ఇక మరొకళ్ళు బీహార్ మాజీ సీఎం లాలు కుమార్తె అయిన మీసా భారతి కూడా జైలు జీవితం అనుభవించిన సీఎం కుమార్తె జాబితాలో ఉన్నారు. గడ్డి కుంభకోణంలో లాలూ ప్రసాద్ యాదవ్ జైలుకి వెళ్ళిన తర్వాత ఆయన సతీమణి రబ్రీదేవి సీఎం అయ్యారు. ఆ క్రమంలో ఉద్యోగాల కోసం భూములు తీసుకున్నారనే కుంభకోణం వెలుగు చూసింది. ఈ కేసులో మీసా భారతి మనీ లాండరింగ్కు పాల్పడ్డారన్న ఆరోపణలు రావడంతో సిబిఐ రంగంలోకి దిగి కేసు నమోదు చేసింది. ఈ క్రమంలో ఆమెను అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. అయితే ఆమె కేవలం 5 రోజులు మాత్రమే జైల్లో ఉన్నారు. అనంతరం బెయిల్పై వచ్చారు. ప్రస్తుతం ఆమె కూడా ఎంపీగా ఉన్నారు.